Hi hello welcome back to my channel. ఈరోజు నేను ఫిష్ కర్రీ ఎలా చేస్తున్నాను ఏంటని చూపిస్తున్నాను. దానికి కావాల్సింది చింతపండు. చింతపండు మనం కొంచెం వాటర్లో నానబెట్టేసుకుందాం ముందుగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టిన తర్వాత కొంచెం వేడెక్కే టైంలో మనం ఆయిల్ పోసుకుందాం. దానికన్నా ముందు మనం చిమ్నీ ఆన్ చేసుకుందాం. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది కదా. ఎండాకాలం వచ్చేసిందంటే ఇంకా అంతే చెమటలు వచ్చేస్తాయి. సో చిమ్నీ ఆన్ చేసుకున్నాం. నెక్స్ట్ ఆయిల్ పోసాం అనమాట. హీట్ అయిన తర్వాత ఆయిల్ మంచిగా కాగిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. మనం చిన్న ఫిషెస్ వేస్తున్నాం అనమాట. చిన్న ఫిషెస్ వేస్తుంటే దాని టేస్టే వేరే ఉంటుంది. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయ్యే వరకు వేపుకుంటూ ఉండాలి. అప్పుడే బాగుండిద్ది అనమాట. బాగా డార్క్గా ఫ్రై అయ్యే వరకు ఉంచొద్దు. అందుకే మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఫాస్ట్గా ఉడకాలి అని అనుకుంటే మనం ముందుగా పసుపు వేసుకోవాలి అనమాట. పసుపు వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా మగ్గుతుందని చెప్పేసి అంటారు. నేను పసుపు వేసాను, మీరు మీకు తగినంత పసుపు వేసుకోండి. మీ కూరకి సంబంధం అయ్యే వరకు అంత పసుపు వేసుకోండి, సరేనా? మంచిగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండండి. కలుపుకున్న తర్వాత మంచిగా మళ్ళీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మగ్గాలి. మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ 2-3 మినిట్స్ వెయిట్ చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసేసి వెయిట్ చేసిన తర్వాత కొంచెం అలా స్లోగా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు నేను ఏంటంటే చేత్తో కొట్టిన ధనియా మసాలా నేను రెడీ చేసుకుంటున్నాను. నేనే రోల్లో దంచుతూ ఉన్నాను అనమాట. ధనియాలు మంచిగా దంచుకొని కర్రీలో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది అనమాట. అందుకే నేనే దంచుతున్నాను అనమాట. ఇందులోనే నేను కొంచెం జీలకర్ర కూడా వేసి దంచాను అనమాట. జీలకర్ర ధనియాలు ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట మసాలా. నెక్స్ట్ మనం ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసి నేను దంచుతున్నాను అనమాట. మంచిగా నూరితే దీనిలో మనం దంచుతూ ఉంటే కర్రీలో మనం చేత్తో నూరిన మసాలా వేస్తే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉండిద్ది. అదే మిక్సీలో పట్టుకొని చేస్తే వేరే టేస్ట్ ఉండిద్ది. మనమే చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. నెక్స్ట్ మనం ఆనియన్స్ వేగినాయా లేదా చూసుకుందాం. ఆనియన్స్ వేగుతున్నాయి, కంచి కలర్ అనేది చేంజ్ అయింది. నెక్స్ట్ మనం ఫిషెస్ వేసేసామన్నమాట. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. నీట్గా వైట్గా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చూస్తున్నారా? ఫిషెస్ అనేవి ఇది మూకు చేపలు అని అంటారనమాట. మన విజయవాడలో చాలా దొరుకుతూ ఉంటాయి మూకు చేపలు. ఇది కర్రీ చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉండిద్ది. మీరు కూడా ఒకసారి తెచ్చుకొని తినండి. చేప టేస్టే వేరేలా ఉండిద్ది. నెక్స్ట్ కారం వేసుకోండి, మీకు తగినంత కారం వేసుకోండి అనమాట. నేనైతే 2-3 స్పూన్స్ వేసుకున్నాను అనమాట. మీరు మీకు తగినంత కారం వేసుకోండి. మీరు ఎంత తినాలంటే అంత కారం వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి.
ఫస్ట్ అనేది నేను ఏంటంటే గరిటెతో మిక్స్ చేస్తున్నాను. స్లోగా మిక్స్ చేయండి, ఎందుకంటే చేపలు విరిగిపోతాయి. నేను ఫస్ట్ మాత్రమే మిక్స్ చేస్తున్నా గరిటెతో. స్లోగా మిక్స్ చేయాలి, లేదంటే మొత్తం విరిగిపోద్ది ముక్క అనేది. నెక్స్ట్ మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అది కూడా మీకు ఏ ఉప్పు అయినా రాక్ సాల్ట్ అయినా వేసుకుని నార్మల్ సాల్ట్ అయినా తగినంత. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు ఇప్పుడు యాడ్ చేసుకోండి. దీంట్లో మంచిగా చింతపండు పులుసు అనేది దీంట్లో యాడ్ చేసుకొని ఉండాలి. ఈ చింతపండు మీరు ఎంత వేస్తున్నారు ఏంటనేది టేస్ట్ ఉండిద్ది. మీకు ఎంత పులుపు కావాలంటే అంత పులుపు. నెక్స్ట్ జీలకర్ర ధనియాలు ఉంది కదా, ఆ పేస్ట్ అనేది నేను దీంట్లోనే వేసేసాను. వేసుకొని ముక్క అనేది మనం చేత్తో కడాయిలో ఉంది చూసారా, ఆ కడాయిని మనం చేత్తో పట్టుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే గరిటె పెట్టకూడదు ఇంకా, ఎందుకంటే ఫిష్ అనేది కొంచెం బాయిల్ అయిపోయింది కాబట్టి మనం ఇలా ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉండి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచాలి. కర్రీ అనేది ఆ ఫిష్కి ఆ మసాలా అనేది పట్టుతూ ఉండిద్ది అనమాట. మంచిగా మూత పెట్టేసేయండి కొంచెంసేపు, ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికేసేసిద్ది. ఉడికిన తర్వాత మనం ఏం చేయాలి అంటే చూడండి మంచిగా ఉడికిందా లేదని తెలుస్తుంది కదా, మంచిగా బాయిల్ అయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి పెట్టుకున్నాం కదా, అది కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఎంత మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనేది మీకు తెలిసే ఉంటుంది కదా. నేనైతే 1 kg ఫిష్కి ఒక 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా మంచిగా ముక్క విరక్కోకుండా మనం తిప్పుకుందామా. మంచిగా తిప్పుకొని ఉప్పు కారం సాల్ట్ అన్నీ సరిపోయినాయా, పులుపు అంతా సరిపోయిందని చూసుకోవాలి. మీకు వాటర్ ఎంత కావాలో అంతే పులుసు పోసుకోండి. నెక్స్ట్ మనకి మంచిగా బాయిల్ అయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందనమాట. నెక్స్ట్ ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్ అనేది కాదు, కొత్తిమీర అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఫిష్ కర్రీలో కొత్తిమీర వేసుకొని ఆ స్మెల్ చాలా బాగుండిద్ది. మొత్తం అయిపోయిన తర్వాత మంచిగా తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత రెడీ. ఇదండి నేను చేసిన చేపల కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ముక్కు చేపలు అని అంటారనమాట. సూపర్ ఉందన్నమాట. రైస్కి వేరే level. Thanks for watching my channel. Bye.